Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు శ్రీ సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే 1, 2 అండ్ థర్డ్ షాప్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి అంబికా సారీస్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రే సిలమన్. Welcome back to channel. So ఈ రోజు మీ అందరికోసం అగైన్ మనమైతే మన కొత్తపేటలోనే మన అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, కట్టలు కట్టలు అన్నీ కూడా రెడీగా అయితే పెట్టేశారండి కలెక్షన్ కోసం. అన్నీ కూడా మీకు బ్రాసో అనమాట. ఇది కూడా కట్ కాన్సెప్ట్లో అయితే షేర్ చేస్తాను ఈ రోజు కలెక్షన్ అంతా కూడా. That with reasonable glass brasso.
glass brass మొత్తం టిష్యూ, మొత్తం weaving.
Okay, weaving glass brasso రెండు అనమాట. అసలు బ్రాసో అంటేనే ఆగట్లేదు. ఎవరో కామెంట్స్ కూడా పెట్టారు కలెక్షన్ కావాలి అని. సో మిస్ చేసుకోకండి. ప్రైసెస్ ఆఫర్స్ ఏంటి అనేది నేను వీడియోలో అయితే ఫుల్గా డీటెయిల్గా అయితే ఇచ్చేస్తాను. సో హ్యాపీగా అయితే చూడండి. అన్నీ కూడా కట్ కాన్సెప్ట్, that first ఆ మాట అయితే వినండి. సో కట్ కాన్సెప్ట్లోని బ్రాసో, గ్లాసీ బ్రాసో ఉంటుంది, వివింగ్ ఉంటుంది. అసలు చాలా బాగుందన్నమాట కలర్స్. అది కూడా వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ 3 మీటర్స్ బ్రాసో, గ్లాసీ బ్రాసో రెండు సేమ్ ఒకటి.
సేమ్ అదే
Okay, 3 meters, 4 meters, 2.
2 2 Madam, 3 మీటర్లు 2 మీటర్లు వస్తాయి.
Okay,
అవి సపరేట్, అది సపరేట్, 2 మీటర్లు సపరేట్, 3 మీటర్లు సపరేట్.
ఆహా, ఓకే, ఆహా, ఓకే. టాప్స్కి చిన్నపిల్లల ఫ్రాక్స్ కావాలంటే 3 మీటర్స్, 2 మీటర్స్ కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయండి.
ఓకే, సో ఇలా కూడా ఉన్నాయండి. సో ఫుల్గా అయితే బ్రాసో కలెక్షన్ అనమాట ఈరోజు మొత్తం మన అంబికా సారీస్ వాళ్ళ దగ్గర. సో చూస్తున్నారు కదండి, భలే ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ అనమాట. ఎక్దమ్ డార్క్ కలర్ చార్ట్ ఉంది, లైట్ కలర్ చార్ట్ ఉంది. సో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది collection. Brasso cut sarees, glass brasso అన్ని కలర్స్లో అయితే ఉన్నాయి. అండ్ రేట్ కూడా మీకు చాలా అందుబాటు ధరలు అండి. ఓన్లీ 199. మీరు వింటున్నది 199కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఫుల్గా కలెక్షన్ అయితే చూపించేస్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంతవరకు ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చక్కగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. ఎన్ని రంగులో చక్కగా ఇంద్రధనుసులో లేని కలర్స్లో కూడా బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, వన్ బై వన్ అయితే చూపిస్తాను. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, కట్ కాన్సెప్ట్ అనమాట.
అసలు భలే కలెక్షన్ అండి నిజంగా, ఎక్దమ్ సూపర్ అయితే ఉంది. అసలు ఆ షైనింగ్ కానీ డిజైన్లు కానీ చూస్తున్నారా, మనకి 1000 రూపీస్ వర్త్. ఇప్పుడు విస్కోస్ జార్జెట్ అని అవి ఎలా వస్తున్నాయో ఆ డిజైన్స్లో ఇంత హెవీ అన్నమాట. అలాంటి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు, భలే ఉందండి. అంటే కట్ మీకు ఎక్కడైనా రావచ్చు జాయింట్ అనేది. సో 199. ఇవే మీకు ఫుల్ సారీస్ తీసుకోవాలంటే మోర్ దెన్ 1000 అయితే ఉంటుంది, తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా. అలాంటిది మన అంబికా సారీస్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇది కట్ కాన్సెప్ట్ కాబట్టి మీకు 199కి అయితే ఇస్తున్నారు. అసలు చూస్తున్నారు, ఇవి నెమలి పింఛం డిజైన్, మళ్ళీ ఇందులో డబల్ కలర్, అదేమో వీవింగ్ స్టైల్, అసలు ప్రింట్ ప్యాటర్న్ ఇక మల్టీ కలర్లో కూడా ఉందండి. ఫుల్ మనకి హ్యాపీగా మల్టీ కలర్లో కూడా అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్. రేట్ అయితే 199. ఇది మాత్రమే కాదు, మీకు ఇందులో కావాలంటే 3 మీటర్స్ 2 మీటర్స్ కలెక్షన్ ఉంది. దానికి కావాలంటే మీరు వీడియో కాల్ చేయండి. దీనికైనా సరే మీకు ఇంకా బల్క్లో ఎక్కువ ఎక్కువ బండిల్స్ చూపించాను కదా, సో అన్నీ మనం ఇందులో అయితే చూపించలేము, కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాను, బండల్స్ చూపిస్తాం కదా. సో అలా కావాలి అంటే మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసేసండి. వాళ్ళ నెంబర్ మీకు కలెక్షన్ స్టార్ట్ అయ్యిద్ది కదా, అప్పటి నుంచి షాప్ వాళ్ళ నెంబర్ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అయితేనే ఉంటుందండి. చక్కగా షాప్ వాళ్ళ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మట్టుకు మొత్తం కలెక్షన్ చూపిస్తారు. జెన్యూన్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రమే దయచేసి పింగ్ చేయండి. అండ్ మళ్ళీ బార్గెన్ కూడా చేయకండి. అసలు ఇవి లాంగ్ ఫ్రాక్స్కి వాటికి ఎంత బాగుంటాయి తెలుసా, తక్కువ బడ్జెట్లోని మంచి ఫ్యాబ్రిక్ అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. దట్టు అసలు గ్లాస్ బ్రాస్ అంటే మనకి ఇప్పుడు ఎక్కడ అవైలబిలిటీ లేదు. సో తీసుకొచ్చారు చక్కగా మనకి తక్కువ బడ్జెట్లో అనమాట, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి కలెక్షన్ ఈరోజు. కలర్ చూడండి అసలు, ఆ ఎల్లో కలర్, పింక్, ఇగో బ్లాక్ మీద green, light radium colour chart, అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే. ఇదిగో ఫ్రాక్స్ వైజ్ కానీ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా ఇప్పుడు డిఫరెంట్గా ఇలా ప్లెయిన్ వచ్చేసి మొత్తం బోర్డర్ అంతా హైలైట్ చేశారనమాట. సో బ్రాసో అంటే ఎవరికి ఐడియా ఉండదండి, ఆల్మోస్ట్ అసలు బీభత్సంగా వెళ్ళే కలెక్షన్ అనమాట ఇది కూడా మనకి. ఎందుకంటే సింపుల్ బడ్జెట్లో మంచి పార్టీవేర్ కలెక్షన్ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు ఇట్లా బ్రాసో కలెక్షన్ అనేది. ఇదిగో ఇట్లా పింక్లో, అది కూడా మళ్ళీ మనకి ఆ నెమలి డిజైన్ ఉంటుంది కదా, డిఫరెంట్గా వచ్చింది అనమాట నెమలి పింఛన్ డిజైన్తోని. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్ మీద మ్యాంగో బుట్టి డిజైన్ బాగా ఇచ్చారు. ఇది చూడండి అసలు డైమండ్స్లోని పింక్ బేస్ మీద అయితే వస్తుంది ఫుల్గా మనకి, with multiple, even single colour కాకుండా చక్కగా మల్టిపుల్ కలర్ చార్ట్ అయితే వేస్తున్నారు. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా గ్రీన్ మీద ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. వావ్, బాటిల్ గ్రీన్ అసలు డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉందో. కానీ ఇంకొకటే ప్రైస్ అయితే చేంజ్ ఏం లేదు, ఓవరాల్గా మీకు ఒకటే ప్రైస్ స్టార్టింగ్ టు ఎండింగ్. భలే ఉంది. ఈవెన్ ఓనీల్కి అలాగ డిజైన్ చేసినా బాగుంటాయి ఓనీల్కి దానికి కూడా. కానీ ఇది సారీ కింద యూజ్ చేసుకోండి బాగుంటాయి.
ఓనీలు కూడా బాగానే ఉంటుంది.
అదే ఓనీల్కి అయితే సూపర్ ఇంకా.
చున్నీళ్ళకి ఓనీలకి దేనికైనా అనుకోవచ్చు.
అసలు ఈ షాప్ వీడియోలు పెట్టి టైలర్లకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సూపర్ యూజ్ అండి నిజంగా. కొనుక్కునే వాళ్ళు అయితే చెప్తూనే ఉన్నారు కదా.
ఉండలేదండి ఆడపిల్లలు ఉన్నోళ్ళు సరిగ్గా. నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఆహా! అసలు భలే ఉందండి నిజంగా. టైలరింగ్ వస్తే ఇంకా అదేంటి సూపర్ బంపర్ బొనాన్సా ఆఫర్ అని చెప్పుకోవచ్చు ఇంకా.
ప్రశాంతంగా కుట్టుకోవచ్చు.
ఎందుకంటే టైలర్ ఖర్చు లేకుండా కూడా మీరు కుట్టేసుకోవచ్చు. అసలు చూడండి వైన్ కలర్ ఎంత హైలైట్ ఉందో బాబోయ్! అసలు దేనికదే హైలైట్.
మేడం గారికి నోరు రుచి ఆడపిల్లలు లేరు.
ఆహా! తప్పదు, మాకేం చేస్తాం.
ఒక ఆడపిల్లలు లేరు.
మాకిద్దరు అబ్బాయిలండి. సో చూడండి ఎంత బాగుందో చక్కగా ఇట్లా డిజైన్స్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. అంటే కలర్స్ కూడా మీరు చూసుకుంటే ఓవరాల్గా సేమ్ కలర్స్ లేవు, మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి సారీ అయితే. చూసుకోవచ్చు. బ్రాసోలోని మనకి మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. కట్ కాన్సెప్ట్ 199, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు నేవీ బ్లూ మీద ఈ కాపరు, ఈ నెమలి ఏంటోనండి, ఇంకా పదాలు అలా వెతకాలన్నమాట. ఇగో బ్లాక్ బేస్లో సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది ఇది. ఇదిగో ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. చక్క ప్లెయిన్ ఇచ్చేసరికి ఇట్లా మీకు బార్డర్ అయితే హైలైట్ చేశారనమాట. చాలా బాగుంది. అంటే కలర్స్ అయితే అబ్బబ్బబ్బబ్బా, మంచి ఉల్లి పట్టు రంగు అండి, భలే ఉంది తెలుసా. అండ్ బార్డర్ అయితే ఇంకా హెవీ. చెప్పాం కదా మొత్తం బ్రాసో, గ్లాసీ బ్రాసో. అదిగో అసలు దేనికి ఏది తీయాలి, అన్నీ హైలైట్గా ఉన్నాయి.
క్లాసీ బ్రాస్
ఇదిగో సేమ్ ప్యాటర్న్, 2 కలర్స్, 2 saris కూడా ఉన్నాయండి సేమ్ కలర్లో.
2 saris
ఇదిగో లిటిల్ బిట్ స్నఫ్ మెరూన్ వస్తుంది. Okay, snuff maroon and navy blue and one more వచ్చేసరికి మంచి బ్రైట్ వైన్ పింక్లో అలా వస్తుంది. అసలు ఇదిగో ఎంత మెత్తగా ఉందో తెలుసా, భలే ఉంది. 199 రూపాయలు మాత్రమేనండి. ఇగో రెండు ఉన్నాయి, ఇవి కూడా సేమ్. ఇది చాలా బాగున్నాయి చూసుకోండి. సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా సేమ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటా అన్నా, క్రాప్ టాప్స్ డిజైన్ చేయించుకుంటా అన్నా సూపర్ కలెక్షన్ అయితే బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇట్లా ఒకటే ప్యాటర్న్ కాకుండా చాలా డిఫరెంట్గా అయితే వచ్చాయి అనమాట.
డోలా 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 అని వదిలేసాం.
బాక్సెస్ డోలాకి కొంచెం గ్యాప్ ఇచ్చారన్నమాట, రిలీఫ్ ఇచ్చి సమ్మర్ స్పెషల్ కిందన. సో లైట్ వెయిట్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయండి. చూసుకోవచ్చు, ఫ్యాన్సీ కలర్స్లో అయితే ఉన్నాయి. రేట్ కూడా అంతే లైట్ వెయిట్. ఫ్యాబ్రిక్ ఎంత లైట్ వెయిట్ ఉందో రేట్ కూడా మీకు అంతే లైట్ వెయిట్లో ఇస్తున్నారు. బాబు మంచి బేబీ పింక్ అండి, భలే ఉంది. ఇది బాగుంటుంది, ఈ పీచ్ కలర్ చాలా బాగుంటుందండి.
ఫ్రాక్స్ ఫ్రాక్స్ చాలా
సారీ కూడా సూపర్ అసలు, మంచి క్లాసీతో. ఇగో సెల్ఫ్ బటర్ఫ్లై థీమ్లో కావాలా తీసుకోండి, బటర్ఫ్లైలు కూడా ఉన్నాయి మీకు. సో ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చక్క పాట్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉంది కలెక్షన్ అయితే. అంటే కలర్స్ కూడా మీకు ఇగో బటర్ఫ్లైలో ఇంకోటి కూడా వచ్చిందండి. ఈ కలర్ బాగుంది, లైట్ వైలెట్, ఫుల్ లైట్ అనమాట అసలు.
వైలెట్
ఇప్పుడు స్వీట్ కలర్ అసలు చాలా ట్రెండీ కలర్ ఇదైతే, సూపర్ అయితే ఉంది, భలే ఉందండి నిజంగా. 199.
సో చూడొచ్చు, ఇదిగో మంచి మంచివండి. అసలు నిజంగా భలే లుక్ తెలుసా ఇలాంటి సారీస్ కట్టుకొని ఉంటే. అబ్బా మనం చెప్పాలి ప్రైస్, లేకపోతే అవి మంచి హై కాస్ట్లీ సారీస్ లాగా అండి. ఇవి ఫుల్ సారీస్ అయితే మీకు ప్రైస్ ఎక్కువే ఉంటుంది. ఇలా కట్స్లో కాబట్టి మనకి ఈ రేట్కి ఇస్తున్నారనమాట 199కి. మీకు ఆన్ స్క్రీన్ రేట్ అంతా కూడా డిస్ప్లే అయితేనే ఉంది. స్టార్టింగ్ నుంచి కూడా భలే షైనింగ్ ఉంది. ఇది సాటిన్ స్టైల్ అలా అయితే వస్తుంది కదా. అయితే ఆల్ ఓవర్ అంతా కూడా మీకు మంచి కలంకారీలో అసలు ఎక్కడ ఓవరాల్ గ్యాప్ లేకుండా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. చూడండి, ఇందాక మనం ఈ ఎల్లోలోని కలర్ఫుల్గా బాల్స్ టైప్ చూసాము. సో ఇది వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. అది అక్కడ ఉంది చూస్తున్నారు కదా. సో ఇట్లా బాల్స్ అట్లా సర్కిల్స్ డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి లీఫీ టెక్స్చర్లో అయితే ఉంది. అండ్ విత్ వైట్ కాంట్రాస్ట్ అనమాట. సెల్ఫ్లో అయితే ఉంది కానీ ఇది వైట్లో అయితే వస్తుందండి డిజైన్ అనేది ఇక్కడ. ఇదిగో సో గోల్డెన్ ఎల్లో మీద మనకి ఇట్లా మల్టిపుల్గా డిఫరెంట్గా వచ్చింది కలెక్షన్. పికాక్స్ డిజైన్లో వన్ మోర్ కలర్. సో ఇందాక ఒక కలర్ చూసాం కానీ ఇక్కడ డిజైన్ మారుతుంది. పైన బార్డర్ అయితే పికాక్స్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో ఆరెంజ్ షేడ్, థిక్ ఆరెంజ్, ఇదంతా కూడా గోల్డ్ డిజైన్, మొత్తం బ్రాసో ఫిల్. ఇందాక లైట్ ఎల్లో, లెమన్ ఎల్లో, ఇది వచ్చేసరికి మంచి sweet
Pink, baby pink.
pink pink, light baby pink అండి. అసలు భలే ఉంది కలర్, ఆ షైనింగ్. ఇవి చెప్పే కన్నా అసలు వేసుకుంటే చాలా బాగుంటాయి తెలుసా. కొన్ని సారీస్ ఆ కలర్స్ కూడా కట్టుకుంటే వాటి లుక్ తెలుస్తుంది. ఎలా చూసినా మనం డల్గా ఉంటుంది కానీ కడితే సూపర్ ఉంటుంది. ఆ లైటింగ్స్కి, ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఈవెన్ లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుంది. ఇదిగో చూస్తున్నారు ఎల్లో బేస్ మీద. హల్దీస్కి దానికి ఏంటంటే చక్కగా ఇట్లా తక్కువ బడ్జెట్లో తీసి లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ డిజైన్ చేయించేసుకుంటే బాగుంటాయి తక్కువ బడ్జెట్లో అనమాట. వాషబుల్ కాబట్టి బాగుంటుంది. కాస్ట్ వైజ్ కూడా మనకి వర్తబుల్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో కూడా మీకు డిజైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇది చూడండి డిఫరెంట్ అనమాట. అసలు చెప్తాను, ఇగో ఇది చూడండి, ఇందాక ఎప్పుడో ఒక కలర్ చూసాం, అది వేరు, మళ్ళీ ఇది ఇక్కడ డిజైన్ మారుతుంది డైమండ్స్లోని. ఇగో ఇట్లా బార్డర్ లేకుండా బార్డర్లెస్లో కూడా బ్రాసో ఫుల్గా హెవీ అయితే వస్తుందండి. ఇది ఇందులో మీకు లిటిల్ బిట్ కలర్ చేంజ్ అవుతుంది. బట్ ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్, వేరే గ్రీన్. ఇది కూడా మంచి మంచి కలర్స్లో బ్రైట్ ఆరెంజ్లో ఇదిగో థిక్గా ఇంకా ఆ పింక్ షేడ్ కానీ అసలు ఈ బ్రాసో ఫినిషింగ్ అయితే గ్లాస్ బ్రాసో కదా, షైనింగ్ అనేది ఇంకొంచెం ఎక్కువగా బాగుంటుంది, ఆక్వర్డ్ లుక్ లేకుండా బాగుంటుంది అనమాట. ఇట్లా గ్రీన్లో. Okay, so super super collection, that washable item. బాగుంది ఇది కూడా ఫ్యాన్సీగా.
మిషన్లో వేద్దని చెప్పి మిషన్లో ఎత్తే సన్నగా అవుతుంది.
చూసుకోవచ్చు. అసలు కలర్స్ అది అయితే సూపర్ ఉంది.
పెద్ద.
సో ఇలా అన్నమాట కలర్స్ అవి కూడా మీకు చాలా డిజైన్స్లో కూడా అయితే ఉన్నాయండి. హ్యాపీగా ఇన్ని బండిల్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని బండిల్స్ తీసుకొచ్చారు మీ అందరి కోసం. ఎప్పుడు కలెక్షన్ అయిపోతుంది అయిపోతుంది అంటారు కదా, సో వాళ్ళు ఈసారి ఇంకొంచెం ఎక్కువగా అయితే తీసుకొచ్చారు. మీకు కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే వీడియో కాల్ చేయండి. బటర్ఫ్లై థీమ్తో వన్ మోర్ కలర్ అనమాట ఇది. అండ్ డిజైన్లు మారుతున్నాయి కానీ థీమ్ ఆఫ్ అయితే మీకు అలా ఇస్తున్నారు. ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. ఇదైతే మనకి బ్లాక్ మీద సో ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లాక్. అండ్ ఇదైతే పింక్ కాన్సెప్ట్ బేస్లోని మనం చక్కగా గోల్డ్ కలర్ లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసరికి గ్రీన్, సి గ్రీన్ అట్లా ఫ్యాన్సీగా ఉంది గ్రీన్ కలర్ అనేది. సేమ్ బేస్లోనే మనకి ఎల్లో కలర్ కూడా అయితే వస్తుంది, మస్టర్డ్ ఎల్లో. అండ్ ఇక బ్రైట్ రెడ్ కలర్ అండి, రెడ్ పింక్, పింకిష్ రెడ్ చాలా బాగుంటుంది, థిక్ కలర్ ఇది చాలా బాగుంది. అండ్ మంచి మంచి ఫ్యాన్సీ ఆరెంజ్ షేడ్స్లో కూడా అయితే ఉంది. ఇక పింక్లోని వన్ మోర్ రాణి కలర్ అంటారు కదా, రాణి కలర్ మీద సర్కిల్ డిజైన్. ఈ బ్రాసో అనేది కూడా మనకి క్లాత్తోనే డిజైన్ అనేది అయితే హైలైట్ అవుతుంది కాబట్టి సో వాషబుల్ అనమాట. ఎన్నిసార్లు ఉతుకులు పడినా షైనింగ్ అయితే పోదు, మీకు చక్కగా భలే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మంచి మంచి చీరలు కావాలి కట్ కాన్సెప్ట్లో అనుకునే వాళ్ళు తప్పకుండా మన అంబికా సారీస్కి అయితే విజిట్ చేయండి. పొరుగురులో ఉండే వాళ్ళకైతే ఫీల్ అవసరం లేదు, మంచిగా మీరు వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి.
ఉంది మేడం.
చక్కగా మీరు వీడియో కాల్ అదే హ్యాపీగా గాబరా అవ్వకుండా మంచిగా జెన్యున్గా తీసుకుంటాము కావాలి అనుకునే వాళ్ళు అయితే చెయ్యండి దయచేసి.
కాకపోతే బుర్ర తినొద్దని చెప్పండి. ఉంటేనే చేయండి.
ఎందుకంటే మీ వల్ల ఫోన్ బిజీ వచ్చి అవతల నిజంగా తీసుకుంటాము అనుకునే వాళ్ళకి పాపం కాల్ వెయిటింగ్ వస్తుంది, వాళ్ళేమో కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు జెన్యూనా కాదా, మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదు అంటే కలెక్షన్ ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ that ఇప్పుడు ఒకరికి రిప్లై ఇచ్చే టైంలో ఎవరైనా రిప్లై ఇవ్వకపోతే అసలు జెన్యూనా కాదని పెట్టేస్తున్నారు మేడం, వాళ్ళు ఇచ్చేది ఒక నెంబర్. సో ఇంత తక్కువ బడ్జెట్, ఇంత కలెక్షన్లు పెట్టుకొని ఆ కట్ట వేసుకొని యాడ్కి వెళ్ళిపోతారండి. చక్కగా మీరు కావాలంటే వచ్చేసేయండి, డైరెక్ట్ అయినా వచ్చి తీసుకోండి, మీకు ప్రాబ్లం లేదు చెప్తున్నాం కదా.
వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు.
సో డైరెక్ట్ విజిట్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, మీ కంఫర్ట్లోని మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి.
చాలా.
ఇవన్నీ కూడా కట్ సారీసే, బ్రాసోలోని గ్లాసీ బ్రాసోలో అయితే ఇచ్చేస్తున్నారు. 199 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో ఈరోజు ఈ కలెక్షన్ అంతా ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.